అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
కొరింథీయులకు రాసిన
కొరింథీయులకు రాసిన
రెండవ పత్రిక
రెండవ పత్రిక
పదవ అధ్యాయము
పదవ అధ్యాయము ఎనిమిదవ వచనము.
ఎనిమిదవ వచనం నుండి పదవ అధ్యాయము పదిహేడవ వచనము వరకు.
పదవ అధ్యాయము పదిహేడవ వచనం.
పడద్రోయుటకు కాక
పదవ
మిమ్మును కట్టుటకే
మిమ్మును కట్టుటకే ప్రభు మాకు అనుగ్రహించిన అధికారమును గూర్చి
ప్రభువు మాకు అనుగ్రహించిన అధికారమును గూర్చి నేను ఒకవేళ కొంచెము
నేను ఒకవేళ కొంచెము
అధికముగా అతిశయపడినను
అధికముగా అతిశయపడినను
నేను సిగ్గుపరచబడను.
నేను సిగ్గుపరచబడను.
నేను వ్రాయు పత్రికల వలన
నేను రాయు పత్రికల వలన
మిమ్మును భయపెట్టవలెనని ఉన్నట్టు కనబడకుండా
మిమ్మల్ని భయపెట్టి వాళ్ళు కనబడకుండా
ఈ మాట చెప్పుచున్నాను.
ఈ మాట చెప్పుచున్నాను.
అతని పత్రికలు ఘనమైనవియు
అతని పత్రికలు ఘనమైనవి
బలీయమైనవియునై ఉన్నవి గాని
బలి అయినవి
బలీయమైనవి
బలీయమైనవి అయ్యున్నవి గాని
అయ్యున్నవి గాని అతడు శరీర రూపమునకు బలహీనుడు.
అతని శరీర రూపమునకు బలహీనుడు.
అతని ప్రసంగము కొర కానిదని
అతని ప్రసంగము కొర కానిదని ఒకడు అనును.
ఒకడు అనును. మేమెదుట లేనప్పుడు
మేమెదుట లేనప్పుడు పత్రికల ద్వారా
పత్రికల ద్వారా మాటల యందెట్టి వారమై ఉన్నామో
మాటల యందు ఎట్టివారమై ఉన్నామో ఎదుట ఉన్నప్పుడు క్రియ యందు
ఎదుట ఉన్నప్పుడు క్రియయందు అట్టివారమై ఉందుమని
అట్టివారమై ఉందుమని
అట్లను వాడు తలంచుకొనవలెను.
అట్లను వాడు తలంచుకొనవలెను.
తమను తామే మెచ్చుకొను కొందరితో
తమను తామే మెచ్చుకుని కొందరితో
జతపరుచుకొనుటకైనను
జతపరచుకొనుటకైనను
వారితో సరిచూచుటకైనను
వారితో సరిచూచుటకైనను
మేము తెగింపజాలము గాని
మేము తెగింపజాలము గాని
వారు తమలోనే ఒకరిని బట్టి ఒకరు
వారు తమలోనే ఒకరిని బట్టి ఒకరు ఎన్నిక చేసుకుని
ఎన్నిక చేసుకుని ఒకరితో ఒకరు సరిచూచుచున్నందున సరిచూచుకొనుచున్నందున
ఒకరి ఒకని యందు ఒకడు సరిచూచుకొనుచున్నందున
గ్రహింపు లేకయున్నారు.
గ్రహింపు లేక ఉంటున్నారు.
మేమైతే మేరకు మించి అతిశయపడము గాని
మేమైతే మేరకు మించి అతిశయపడము గాని
మీరున్న స్థలము వరకును రావలెనని
మీరున్న స్థలము వరకును రావలెనని
దేవుడు మాకు కొలిచి ఇచ్చిన మేరకు
దేవుడు మాకు కొలిచి ఇచ్చిన మేరకు లోబడి ఉండి అతిశయించుచున్నాము.
లోబడి ఉండి అతిశయించుచున్నాము. మేము క్రీస్తు సువార్త ప్రకటించుచు
మేము క్రీస్తు సువార్త ప్రకటించుచు
మీ వరకును వచ్చియుంటిమి గనుక
మీ వరకును వచ్చి ఉంటిమి గనుక
మీ యొద్దకు రాని వారమైనట్టు మేము
మీ వద్దకు రాని వారమైనట్టు మేము
మా మేర దాటి వెళ్ళుచున్న వారము కాము.
మా మేర దాటి వెళ్ళుచున్న కాము.
మేము మేరకు మించి
మేము మేరకు మించి ఇతరుల
ఇతరుల ప్రయాస ఫలములలో
ప్రయాస ఫలములలో భాగస్థులమనుకుని అతిశయపడము.
భాగస్థులమనుకుని అతిశయపడము. మీ విశ్వాసము అభివృద్ధి అయిన కొలది
మీ విశ్వాసము అభివృద్ధి అయిన కొలది
మాకు అనుగ్రహింపబడిన మేరలకు
మాకు అనుగ్రహింపబడిన మేరలకు లోపలనే సువార్త
లోపలనే సువార్త మరీ విశేషముగా వ్యాపింపజేయుచు
మరీ విశేషంగా వ్యాపింపచేయుచు
మీ ఆవలి ప్రదేశములలో కూడా
మీ ఆవలి ప్రదేశములలో కూడా
మీ ఆవలి ప్రదేశంలో కూడా
సువార్త ప్రకటించునట్లుగా
సువార్త ప్రకటించుచున్నట్లుగా
వ్యాపించినట్లుగా
మేము మీ మూలముగా
మేము మీ మూలముగా
మూలముగా
ఘనపరచబడుదమని నిరీక్షించుచున్నామే గాని
ఘనపరచబడుదుమని నిరీక్షించుచున్నామే కానీ
కానీ
మరి ఒకని మేరలో చేరి
మరి ఒకని నెలలో చేరి
సిద్ధమై ఉన్నవి మావి అయినట్టు అతిశయింపగోరము.
సిద్ధమై ఉన్నవి మావి అయినట్టు అతిశయింప ఘోరము.
అతిశయించువాడు
అతిశయించువారు
ప్రభువునందే అతిశయింపవలెను.
ప్రభువునందే అతిశయింపవలెను.